దుల్కర్ సల్మాన్ తన తాజా చిత్రం లక్కీ భాస్కర్ విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఈ చిత్రానికి సంబంధించిన విజయోత్సవ సభను చిత్ర బృందం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ దర్శకుడు నాగశ్విన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా దుల్కర్తో ఆయన గతంలో చేసిన మహానటి చిత్ర అనుభవాలను వెల్లడించారు. దుల్కర్ తెలుగు చిత్ర పరిశ్రమలో నాగశ్విన్ యొక్క హిట్ చిత్రం మహానటి ద్వారా ప్రవేశించారు. అందులో ఆయన ప్రఖ్యాత నటుడు జెమినీ గణేశన్ పాత్రను పోషించారు. అశ్విన్ చెప్పిన ప్రకారం దుల్కర్ మొదట కథను వినకుండానే ఈ పాత్రను తిరస్కరించారట. తెలుగు మాట్లాడడం తనకు సులభం కాదని, అలాగే ప్రేక్షకులు తనను ఒక ప్రవాస నటుడిగా స్వీకరిస్తారా అనే అనుమానం ఆయనకు ఉండేది. అయితే ఇప్పుడు వెనక్కి చూసుకుంటే దుల్కర్ తెలుగు సినిమాల్లో అద్భుతమైన ప్రయాణం సాగించాడని నాగశ్విన్ గర్వంగా చెబుతున్నారు. అలాగే ఆయన సాధారణంగా హిట్లు అందిస్తూ తెలుగు ప్రేక్షకులను జయించాడని పేర్కొన్నారు. ఇటీవల ట్విట్టర్లో షేర్ చేసిన వీడియోలో నాగశ్విన్ మాట్లాడుతూ, చెన్నైలో దుల్కర్ గారికి మహానటి కథ వినిపించేందుకు నేను వెళ్ళినప్పుడు ఆయన నేను తెలుగు సినిమాలు చేయలేను అన్నారు. నేను ఈ భాష ఎలా మాట్లాడతాను, ప్రజలు నన్ను చూస్తారా, వాళ్ళు అనుకుంటారు ఈ వ్యక్తికి భాషే తెలియదు అని అన్నారు. కానీ 6 ఏళ్ల తర్వాత ఒక హ్యాట్రిక్ తర్వాత, 3 బ్లాక్ బస్టర్స్ తర్వాత ఇప్పుడు చాలా మంది కంటే తెలుగు సూపర్ స్టార్గా మారిపోయారు. చాలా ఆనందంగా ఉంది సార్, ధన్యవాదాలు అని అన్నారు. 2018లో విడుదలైన మహానటి చిత్రం దుల్కర్ సల్మాన్ సహనటిగా నటించిన కీర్తి సురేష్కు జాతీయ ఉత్తమ నటి అవార్డును అందించింది. తాజాగా దుల్కర్ నాగశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ ప్రధాన పాత్రలో వచ్చిన మెగా హిట్ చిత్రం కల్కి 2898 ఏడీలో అతిథి పాత్రలో కనిపించారు దుల్కర్ సల్మాన్. లక్కీ భాస్కర్ ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద 100 కోట్ల మార్కును చేరుకునే దిశగా దూసుకెళ్లింది. దుల్కర్ తన అభిమానులు మరిన్ని సర్ప్రైజ్లను అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అందులో కాంతా మరియు ఆకాశంలో ఒక తార వంటి ప్రతిష్టాత్మక చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.